నమస్తే మిత్రులారా, TSPSC JLకు సంబంధించినటువంటి ఫైనల్కి అదే రకంగా దానికి సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది TSPSC తప్పకుండా ఎంత త్వరగా వీలైతే ఎంత త్వరగా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎప్పుడు ఫోన్ చేసినా కానీ, ఎప్పుడు ఎవరు అడిగినా కానీ వారం రోజుల్లోనే వస్తుంది అని చెప్తారు. ఇంతకుముందు ఏం చెప్పేవారంటే ఎక్స్పర్ట్ దొరకడం లేదండి, ఎక్స్పర్ట్ వచ్చిన తర్వాత తప్పకుండా ఇస్తామండి అనేటువంటిది మనం కాల్ చేస్తే చెప్పేటువంటి వాళ్ళు. అయితే మన యొక్క TSPSC chairman గారిని కలిసినప్పుడు కూడా వారు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే వారం 10 రోజుల్లో వస్తుంది అని చెప్తూ ఉన్నారు. వాస్తవంగా ఏంటంటే TSPSC ఏదైతే వందల్లో పోస్టులు ఉన్నటువంటి 200, 300 చిన్న చిన్న పోస్టులు ఉన్నటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి కీ ఇస్తున్నారు, వాటికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్స్ అనేటువంటిది వాళ్ళకి సంబంధించినటువంటివి అన్ని చేస్తున్నారు. కానీ చాలామందికి బెనిఫిట్ కలిగేటువంటివి, అదే రకంగా చాలామంది ఆస్పిరెంట్స్కు, చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు దీనిపైన ఆధారపడి ఉన్నారు. ఏ ఉద్యోగం వచ్చినా కానీ చివరికి మేము జేలే జాయిన్ అవుతాము వస్తే అనేటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారు కదా. మరి మీరు మిగతా ఎగ్జామ్స్ అన్నీ కూడా కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు, కానీ JL పైన కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. JLకి సంబంధించినటువంటి ఫైనల్ కీ ఇవ్వడానికి దాదాపుగా 7-8 నెలలు పడుతుందా అనేటువంటిది ఒకసారి ఆలోచించండి. అసలు ప్రైమరీ కీ అనేటువంటిది ఎగ్జామ్ జరిగిన 3 రోజులకే ఇచ్చారండి, కానీ ఫైనల్ కీకి దాదాపుగా 7-8 నెలలు తీసుకోవడం అనేటువంటిది ఎంతవరకు మీకు కరెక్ట్ అనిపించిందో మాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే చాలామంది గురుకుల ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో దాదాపు 9,000 పైచిలుకు ఉన్నటువంటి గురుకుల ఆస్పిరెంట్స్ కూడా నువ్వు గురుకులలో డిఎల్ వచ్చినా కానీ జనరల్ JL వచ్చినా కానీ వాళ్ళు జేఎల్లోనే జాయిన్ కావడానికి ఎక్కువ అవకాశం ఉందండి. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో రిలిక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటి దానిపైన క్లారిటీ ఇవ్వడం లేదు. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో జేఎల్కి సంబంధించినటువంటి ఫైనల్ కీయే ఇవ్వలేదు, కానీ ఎప్పుడు అడిగినా కానీ ఫైనల్కి వారం రోజులకు, ఫైనల్కి అనేటువంటిది 10 రోజులకు వస్తుంది అని చెప్తున్నారు. మరి ఇప్పుడన్నా వస్తుందా లేదా అనేటువంటిది అయోమయంలో ఉన్నటువంటి అభ్యర్థులు. కాబట్టి 100% అయితే గ్రీవియన్స్లో చాలాసార్లు మనం మెసేజ్ పెట్టాము, చాలాసార్లు ఫోన్ చేశాము, చివరికి చైర్మన్ గారిని కూడా కలవడం అనేటువంటిది జరిగింది. సో ఎందుకు ఇంత డిమాండ్గా మనం అడుగుతూ ఉన్నామంటే ఇట్లా గురుకుల కావచ్చు, అట్లా గ్రూప్ 4th కావచ్చు, వివిధ ఎగ్జామ్ రాసినటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ కూడా TSPSC JL కోసం ఎదురు చూస్తున్నటువంటి మాట వాస్తవం. కాబట్టి దాని ఫైనల్కి రావడము, దాంట్లో ఉన్నటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది, అది పోస్టింగ్ అనేటువంటిది ఇచ్చేస్తే చాలామంది దాదాపుగా ఒక 1200 మందిలో దాదాపు సగానికి సగము మనకు రిలిక్విష్మెంట్ ఆప్షన్స్ ఇవ్వడం ద్వారా మిగతా వాళ్ళకు బెనిఫిట్ అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి దాదాపుగా ఒక 500-600 మంది యొక్క జీవితాలు మారిపోతాయి. కాబట్టి అలాంటి సిచ్యువేషన్ని తప్పకుండా TSPSC కల్పించాలి. ఇప్పటికైనా దాదాపుగా మీరు చెప్పినటువంటి టైం వారం రోజులు అన్నారు, మళ్ళీ 10 రోజులు అన్నారు. ఈ నెలలో అన్న దాదాపుగా ఫైనల్ కీ వచ్చి దానికి సంబంధించినటువంటి GRL అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే ప్రతి నిరుద్యోగి యొక్క ఆశ కూడా గజిటెడ్ ఉద్యోగం కలిగినటువంటి టీచింగ్ అనేటువంటిది వాళ్ళ యొక్క ప్రొఫెషన్, వాళ్ళ యొక్క ఫ్యాషన్ కాబట్టి అలాంటి రంగంలో హైయెస్ట్ పొజిషన్ కలిగినటువంటి ఉద్యోగం ఏదైనా ఉందా అంటే TSPSC JLకి సంబంధించినటువంటి జూనియర్ లెక్చరర్స్. దానికోసము ఎదురు చూస్తున్నటువంటి చాలామంది ఆస్పిరెంట్స్కు తప్పకుండా పకడ్బందీగా ఒక ప్రణాళిక వేసి 100% ఫస్ట్ దీనిపైన ఫోకస్ పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఎక్కడ వీలైతే అక్కడ మనము మనకు సంబంధించినటువంటి విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి అధికారులను కలవడం అనేటువంటిది జరగాలి. అదే రకంగా కొంతమంది చాలామంది రాజకీయ నాయకులు మధ్యవర్తిత్వం అనేటువంటిది వహిస్తున్నారు, వాళ్ళకి చెప్పడం అనేటువంటిది జరగాలి. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ప్రతి నిరుద్యోగి యొక్క ఆశయం ఏంటంటే ఇప్పుడున్నటువంటి నోటిఫికేషన్లో మీరు అనౌన్స్ చేసినటువంటి ఉద్యోగాలు అన్నిటికీ అన్ని ఫిలప్ చేయడం అనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. కాబట్టి మనకు JL కావచ్చు, అదేవిధంగా గురుకులలో ఉన్నటువంటి పోస్టులు కావచ్చు, అదే రకంగా గ్రూప్ 4 కావచ్చు, వివిధ ఎగ్జామ్కు సంబంధించినటువంటి అన్ని ఫైనల్ కీ కావచ్చు, రిజల్ట్ కావచ్చు, ఇవన్నీ పకడ్బందీగా జరగాలనేటువంటిది ప్రతి నిరుద్యోగ అభ్యర్థి కోరుకుంటున్నాడు. కాబట్టి అలాంటి సిచ్యువేషన్ని తప్పకుండా కల్పించాలని 100% ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, బాయ్, సీ you.